హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మనం ప్రజెంట్ గాయత్రి సిల్క్స్ షాప్ ముందు ఉన్నాం. మనది వచ్చేసరికి షాప్ 35, 36 అండి షాప్ నెంబరు. చాలామంది షాప్ మొత్తం వీడియో తీసి పెట్టండి అక్క అని చెప్పి పర్సనల్గా మెసేజ్ చేశారు, వాళ్ళ కోసమే ఇదంతా. మన దగ్గర వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఇప్పుడైతే జ్యోతి కాటన్ చూపించబోతున్నాను. మన షాప్ వచ్చేసరికి Vaishnavi complex 35, 36 shop number అండి. Vaishnavi complex opposite best price, Guntur Mangalagiri road అండి. ఇవాళ వచ్చేసరికి వీడియోలో జ్యోతి కాటన్ చూపిస్తున్నానండి, చూడండి. ఇవి వచ్చేసరికి పెద్ద పన్నా 44 పన్నా వస్తుంది. ఇదిగోండి, దాని మీద మెన్షన్ చేసుకోవడం ఉంది 44 పన్నా అని. ఇదంతా స్టాక్ అండి జ్యోతి కాటన్లో పెద్ద పన్నాలు. ఇవి డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవచ్చు, బ్లౌజెస్ తీసుకోవచ్చు, అలా అన్ని రకాలుగా కుట్టించుకోవచ్చు అండి. క్రియేటివిటీ మనదంతా ఫ్యాబ్రిక్ కదా, మన క్రియేషన్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్స్, చాలా స్మూత్ ఉంటుంది. ఇప్పుడు అంతా సమ్మర్ కాబట్టి ఇవి బాగా రన్ అవుతున్నాయి. ఆల్రెడీ ఒక బేల్ స్టాక్ అమ్మేసాము, ఇది సెకండ్ బేల్ మళ్ళీ వాంటింగ్ అందరూ అడుగుతున్నారని చెప్పి మళ్ళీ తెప్పించున్నాము. ఇదిగోండి, వాటిలో కలెక్షన్ అంతా వన్ బై వన్ వస్తుంది చూడండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. గ్రూప్లో డిస్క్రిప్షన్లో మన షాప్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కావాలి అన్న వాళ్ళు షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చండి. షాప్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. మేము రాలేమన్న వాళ్ళు ఇబ్బంది ఏం లేదండి. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, వైట్ మీద ఇవన్నీ అయితే ఎంత బాగున్నాయో డిజైన్ చూడండి. అసలు చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకుంటే ఎంత ముద్దుగా ఉంటాయో ఇవైతే. ఫ్యాబ్రిక్ కూడా గుచ్చుకోవటం అనేది ఉండదు, షింక్ అవటం అంటూ, కలర్ ఫేడ్ అవటం అంటూ కూడా ఏమి ఉండదండి. త్రూఅవుట్ వీడియో మన నెంబర్ వస్తుంది, నా వాట్సాప్ నెంబర్ వస్తుంది, అలాగే షాప్ నెంబర్ కూడా వస్తుంది. డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ మొత్తం ఇస్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రెడ్, ఇది ఆరెంజ్, మరూన్. బొమ్మలు చూసారు ఎంత బాగున్నాయి, కలంకారీ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్కడ గుచ్చుకోవడం అంటూ ఏముండదు, చాలా స్మూత్గా ఉంటుంది. షింక్ అవటాలు అలాగంటూ ఏముండవండి. కలర్స్ వచ్చినాయి, వైట్లో కూడా వచ్చినాయి. కావాలి అనే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం వచ్చిన స్టాక్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది, అందుకే మళ్ళీ వాంటింగ్ మీదనే తెప్పించున్నాము. ఆల్రెడీ కొన్ని కట్ అయిపోయి కూడా ఉన్నాయి నేను వీడియో తీసేటప్పటికే.
మీకు అర్థం కావట్లేదు అంటే కనుక నాకు మెసేజ్ చేస్తే నేను సపరేట్ పిక్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా పంపిస్తాను మీకు. వీడియోలో చూస్ చేసుకోవడం కష్టం అనుకుంటే కనుక. ఇవి వచ్చేసరికి 44 పన్నా అండి. ఇదిగోండి, దీని మీదే మెన్షన్ చేసి ఉంటుంది 44 పన్నా. మీకు ఎన్ని మీటర్లు కావాలన్నా అవైలబుల్ ఉందండి. మన షాప్ వచ్చేసరికి 35, 36 అండి, Vaishnavi complex, opposite best price, Guntur, Mangalagiri road. Shop timings వచ్చేసరికి మార్నింగ్ 11:30 నుంచి ఈవినింగ్ 8:30 వరకు ఉంటుందండి. కావాలి అనే వాళ్ళు మెసేజ్ చేయండి వాట్సాప్లో. కాల్స్ అయితే అటెండ్ లేదండి, ఓన్లీ మెసేజెస్. కొంచెం లేట్ అయినా రిప్లైస్ వస్తాయి. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. Thanks for watching.